మీ Abhiruchi.
Tomato Kothimeera Pachadi తయారు చేసుకోబోతున్నాం. మరి ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. టొమాటో కొత్తిమీర పచ్చడి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కొత్తిమీర 3 కట్టలు, దోర టమాటా ముక్కలు పావు కిలో, పచ్చిమిరపకాయలు 6, చింతపండు కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు 5, ఎండుమిరపకాయలు 3, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు.
సో ముందుగా మనం కొత్తిమీర అలాగే టమాటా ముక్కలు కొద్దిగా వేయించుకోవాలి.
ఓకే, సో ఇవి రెండు వేయించుకుంటే సరిపోతుందా అండి?
అవునండి, అంటే దీంతో పాటుగా కొంచెం మనం కారంగా కొంచెం ఉండడానికి పచ్చిమిరపకాయలు, కొంచెం ఫ్లేవర్ కోసం వెల్లుల్లి రెబ్బలు.
ఓకే,
సో ముందుగా పచ్చిమిరపకాయలు అలాగే వెల్లుల్లి రెబ్బలు. సో దీంతో పాటుగా కొత్తిమీర అండి.
కొత్తిమీర అంటే ఇక్కడ మనకి కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుందా లేకపోతే టమాటాల ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుందా?
కొత్తిమీర ఎక్కువ తెలుస్తుందండి,
కొత్తిమీర ఎక్కువగా తెలుస్తుంది.
అంటే టమాటా మనకు ఆ పులుపు తెలుస్తూ ఉంటుంది, టమాటాలో ఉండే పులుపు తెలుస్తుంది,
ఇది రైస్లోకి అలాగే మనం టిఫిన్స్లోకి దోశ అలా కూడా బాగుంటుందండి పచ్చడి, చాలా బాగుంటుందా?
చాలా బాగుంటుందండి. ఓకే, అలాగే కొద్దిగా పసుపు, టమాటా ముక్కలండి.
టమాటా ముక్కలు, దోర టొమాటోస్ అన్నారు కదా,
ఓకే, దూర. అవునండి, ఓకే అండి. అంటే మనకు సగం ఉడికితే సరిపోతుంది,
అంటే ఓకే, ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదండి. అంటే కొంచెం ఆ పచ్చిదనం అంటే మధ్యస్థంగా తీసుకున్నాం కదా, ఆ కొంచెం లైట్ ఒగరు కూడా తెలుస్తూ ఉండాలి పచ్చడిలో.
ఓకే,
ఓకే, స్టవ్ ఆపేసేసి కాస్త చల్లారాక మనం మిక్సీలో వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీ పట్టుకోవాలా? అంటే మిక్సీ పట్టుకునేటప్పుడు ఏమైనా యాడ్ చేసుకోవాలా అండి ఇందులో?
ఇక్కడ మనం చింతపండు అలాగే ఉప్పు
ఉప్పు, ఇవి రెండు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టేసుకోవాలి.
ఇంకా వాటర్ ఏం యాడ్ చేయకూడదు కదండి?
లేదండి, వాటర్ అస్సలు యాడ్ కాదు దీంట్లో.
ఓకే, రాజుగారు చల్లారిందండి?
చల్లారిపోయిందండి. సో దీన్ని మిక్సీలోకి వేసేసుకుందాం.
సో కాకపోతే ఇక్కడ మనం పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, టొమాటోలు మాత్రమే కొంచెం మనకి ఉడుకుతుంది, మనకి సరిపోతుంది కదా.
అవునండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది.
ఈ పచ్చడి నిల్వ ఉంటుందా అండి ఒక 2 days 3 days అలా?
2-3 డేస్ ఉంటుందండి.
2-3 డేస్ ఉంటుంది.
దీంట్లో కొద్దిగా చింతపండు అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఓకే, ఇది మిక్సీ పట్టేసుకోవాలి.
సో ఇక్కడ మనం నీళ్ళు అనేవి యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి.
రెడీ అండి?
రెడీ అయిపోయిందండి. ఓకే, మంచి కలర్లో వచ్చింది కదా.
ఓకే, అవును, మంచి గ్రీన్ కలర్లో ఉంది.
ఓకే, ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం.
ఓకే, అంటే ఈ పచ్చడి చేసుకొని చక్కగా వేడివేడి అన్నంలోకి అండ్ దాంతోపాటు ఒక ఫ్రై ఉంటే సైడ్ డిష్గా సరిపోతుంది ఇంకా.
అవునండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది.
అండ్ నెక్స్ట్ డే మనం ఏదైనా దోశలు అలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు అందులో కూడా యూజ్ అవుతుంది హ్యాపీగా.
దోశ కానీ ఇడ్లీ కానీ వడలు కానీ ఏదైనా. ఎండుమిరపకాయలు, అలాగే పోపు దినుసులు. ఓకే అండి,
సో పచ్చడి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇందులో వేసేసి మిక్స్ చేసేసుకోవాలి.
అంటే కాంబినేషన్ కొంచెం కొత్తగా అనిపించిన ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్గా ఉందండి, ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. అవునండి. ఓకే, రెడీ అయిపోయింది.
ఓకే
బౌల్ ఇస్తారా?
ఓకే అండి.
ఓకే అండి, చివరిగా కొద్దిగా పైనుండి కొత్తిమీర, కొత్తిమీర పచ్చడికి కొత్తిమీర.
కొత్తిమీర
రైట్, రెడీ అండి.
రెడీ. చూస్తున్నారు కదండి, ఒక డిఫరెంట్ కాంబినేషన్లో మనకి పచ్చడి రెడీ అయిపోయింది, టొమాటో కొత్తిమీర పచ్చడి.
మీ Abhiruchi.